స్థానిక పవర్పేటలోని హిందీ నికేతన్ వజ్రోత్సవాల్లో భాగంగా శనివారం ఐదు, ఆరు, ఏడు తరగతుల విద్యార్థులకు హిందీ భాషా లేఖన పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేసినట్లు హిందీ నికేతన్ కార్యదర్శి పి కవితా కుమారి తెలియజేశారు. హిందీ నికేతన్ అధ్యక్షులు వి వెంకటస్వామి మాట్లాడుతూ వినడం, చదవడం, రాయడం, మాట్లాడడం ఈ నాలుగింటిని భాషా కౌశలాలు అంటారని, నేడు విద్యార్థులు భాషను రాయడంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, అందుకే ప్రతిరోజు భాషా లేఖన అభ్యాసం చేయించాల్సిన అవసరం ఉందని అన్నారు. భాషా లేఖనం వల్ల విద్యార్థుల్లో పదాలను విని అర్థం చేసుకుని రాసే సామర్థ్యం పెరుగుతుందని, భాషలోని విరామం, అర్ధవిరామం వంటివి అలవాటు అవడంతో పాటు అక్షరాలను అందంగా రాయటం అలవాటు చేసుకుంటారని అన్నారు. రిటైర్డ్ అసోసియేట్ ప్రొఫెసర్ లేళ్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో స్వర్గీయ పిన్నింటి సత్యనారాయణ చే స్థాపించబడిన హిందీ నికేతన్ సంస్థ నేటికి హిందీ సేవ చేయడం ముదావాహమని, విద్యార్థుల్లో భాషా కౌశలాలను పెంపొందించడానికి విభిన్న కార్యక్రమాలు చేపడుతున్నారని, వాటిని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని హిందీ భాషా నైపుణ్యాలను పెంచుకోవాలని సూచించారు. మొత్తం అరవై ఒక్క మంది పాల్గొన్న ఈ లేఖన పోటీలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను వరుసగా K Bhuvana, C H Tanya, M D Arvaz Khan పొందగా ప్రోత్సాహక బహుమతులను బి నిషాల్ వర్మ, పి పూజిత పొందారు. ఈ కార్యక్రమంలో హిందీ పండితులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని ప్రతి దాదాపు నాలుగు నెలల నుంచి ప్రతి ఏటా కూడా ఏదో కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వజ్రోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం మొత్తం ఇలాగే జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పటివరకు చేసిన కార్యక్రమంలో మాకు కోఆపరేట్ చేసినటువంటి ప్రతి ఒక్క స్కూల్కి ధన్యవాదాలు. అయితే వచ్చే నెల కూడా ఇలా కాంపిటీషన్, వచ్చే నెల హిందీ డే ఉంది, సెప్టెంబర్ ఫోర్టీన్త్ హిందీ డే. అయితే ఫోర్టీన్త్ హిందీ ఎగ్జామ్స్ ఉంది. హిందీ ఎగ్జామ్స్ కాబట్టి సెవెంటీన్త్కి పోస్ట్పోన్ చేయడం జరిగింది. సెవెంటీన్త్ మళ్ళా మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటీషన్ ఉంటుంది. వాటికి కూడా ఇలాగే పార్టిసిపేట్ చేసుకొని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నా. వచ్చిన వారు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఎల్వీఆర్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ సభ సమాప్తం.
ఓకే అమ్మా. అందుకని ఏది మాట్లాడినా మనం స్వీట్గా మాట్లాడాలి అనేటువంటి ఒక గొప్ప నీతిని, అలాంటి నీతి పద్యాలు ఎన్నో రాశారు ఆయన. అలాగే ఒక చెట్టుకు పండ్లు ఎలా కాస్తాయో ఆ చెట్టునే మనం రాయిపెట్టి కొడతాం. కొడితే అది ఏమిస్తుంది? మళ్ళీ మనకి పండుని ఇస్తుంది. అంటే కొడ్డవాడెవడు చెడ్డవాడు కాదన్నట్లు. అలాగే ఆయన రాసినటువంటి ఒక గొప్ప గ్రంథం రామచరిత మానస్ అనేటువంటి ఒక గొప్ప గ్రంథాన్ని రచించారు. అది లోక కళ్యాణార్థం రచించారు. ఆయన రాసినటువంటి ఆ గ్రంథానికి ప్రపంచం.